ఖమ్మం జిల్లా చండ్రుపట్ల గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల 2 అంగన్వాడీ కేంద్రాల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు 100 ప్లేట్లు గ్లాసులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు గొల్లమందల వెంకటయ్య మాట్లాడుతూ దాతల సహాయం అభినందనీయమని చెప్పారు. మోదుగు వెంకటరమణ జ్ఞాపకార్థం వారి భర్త మోదుగు గోవిందరావు మా పాఠశాల పిల్లలకు 50 మందికి ప్లేట్లు గ్లాసులు ఇవ్వటం చాలా గొప్ప విషయమని అన్నారు. పాఠశాలలో పిల్లలకు అవసరమైన ప్రతి విషయంలో కూడా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ స్పందించి సహాయ సహకారాలు అందించాలని కోరారు. అదేవిధంగా గ్రామంలో ఉన్న 2 అంగన్వాడీ సెంటర్లకు 50 ప్లేట్లు గ్లాసులు అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు ఇనపనూరి జమలయ్య, పరిగడుపు వెంకటేశ్వర్లు, ఇనపనూరి ముత్తయ్య పలువురు పాల్గొన్నారు.
భార్య పేరు మీద నా భార్య జ్ఞాపకార్థం మన స్కూల్లో పిల్లలకి ఏదో చేయాలనే ఆలోచనతోని ఈరోజు ప్లేట్లు గ్లాసులు స్కూల్లో పంపిణీ చేయడం జరిగింది.
42 మంది పిల్లలు ఉన్నారు. చండ్రపట్ల అర్జునవాడ స్కూల్ అండి. ఇక్కడ గ్రామ వాస్తవ్యులైనటువంటి మోదుగు గోవిందరావు గారు వారి యొక్క భార్య గారి జ్ఞాపకార్థం సందర్భంగా పిల్లలకు ఈ ప్లేట్లు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. వారు వచ్చి మాకు ముందుగా మేము ఇలా చేస్తామని ఒక మాట చెప్పారు. మాకు చాలా హ్యాపీగా ఫీల్ అయినా మేము ఇట్లా ఎవరైనా చిన్న చిన్న సహాయాలు చేస్తామని ఎదురు చూస్తున్నాం. గతంలో కూడా మేము కొంతమంది ఇట్లా ఆహ్వానించడం జరిగింది, అభ్యర్థించడం కూడా జరిగింది. కానీ రెస్పాన్స్ అయితే లేదు. కానీ గోవిందరావు గారు స్వయంగా వచ్చి ఇట్లా మేము ఇట్లా ప్లేట్లు ఇవ్వదలుచుకున్నాం సార్ అని చెప్పగానే మేము చాలా సంతోషంగా ఫీల్ అయినాం. మాకు ఇట్లా పిల్లలు 42 మంది ఉన్నారు. ఏవైనా ఇటువంటి చిన్న చిన్న అవసరాలు వాళ్ళకి ఉపయోగపడేటటువంటి పనిముట్లు ఏమైనా మీరు ఇవ్వదలుచుకుంటే వచ్చి మీరు ఇవ్వగలరు, ఇవ్వమని మా అభ్యర్థిస్తున్నాం అండి. ఈ శుభపరిణామాన్ని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.